ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని పల్లె పల్లెకు, వీధి వీధికి, గడప గడపకు చేరేలా ఉద్యమించిన దీక్షా దక్షుడు. ప్రత్యేక రాష్ట్రం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టి పోరాడిన మొండిఘటం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక దాదాపు దశాబ్ద కాలం పాటు ప్రజారంజకంగా కాకపోయినా అప్రతిహతంగా రాష్ట్రాన్ని పరిపాలించిన నాయకుడు. జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పాలనే గంపెడు ఆశతో తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా రూపురేఖలు మార్చి తన సొంత రాష్ట్ర ప్రజల చేతనే తిరస్కరణకు గురి కాబడిన దురదృష్టవంతుడు. ఏ వ్యక్తినైతే ఆయన కుమార్తె వివాహ నిశ్చితార్థం రోజున అరెస్టు చేయించి జైలుకు పంపాడో, ఈరోజు అదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన సొంత కూతురి రాజకీయ భవిష్యత్తును తనకు తానే ప్రశ్నార్థకంలోనికి నెట్టేసిన ఉక్కు మనిషి. గత పదిహేనేళ్లుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసించిన రాజకీయ దురంధరుడు. ఎస్, ఆయనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అలియాస్ కేసీఆర్. ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అన్న యోగి వేమన సూక్తి సాక్షిగా ఒక పార్టీని, రాష్ట్రాన్ని కనుసైగలతో దిశానిర్దేశం చేసిన ఇంతటి అనుభవశాలికి ఈరోజు పార్టీలో కుటుంబ సభ్యుల మధ్య ఆధిపత్య పోరు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఆ ఆవేదనే చివరికి తన కన్న కూతురిని పార్టీ నుండి సస్పెండ్ చేసే పరిస్థితికి తీసుకువచ్చింది. అధినాయకుడు వయోభారానికి చేరువవుతున్న వేళ కుటుంబ సభ్యుల మధ్య ఆధిపత్య పోరు మన దేశ రాజకీయాల్లో కొత్తేమీ కాదు. ఇటువంటి ఘటనలు మన దేశంలో గతంలో ఎన్నో జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ కోవలోనే బీఆర్ఎస్ పార్టీలో నెంబర్ టూ స్థానం కోసం ఆధిపత్య పోరు మొదలైందా? ఈ పోరులో పోటీ పడుతున్న వ్యక్తులు ఎవరు? తన కుమార్తె కవితను పార్టీ నుండి సస్పెండ్ చేయడం వెనుక కేసీఆర్కు సలహా చెప్పింది ఎవరు? కవిత నిష్క్రమణతో ఇంకా బరిలో మిగిలిందెవరు? వారిలో విజేత ఎవరు? ఒకవేళ గనుక కవిత నూతన రాజకీయ అధ్యాయాన్ని ఆరంభిస్తే ఆమె ఎప్పట్లాగానే కాంగ్రెస్, బీజేపీలపైనే తన రాజకీయ పోరాటం చేస్తారా? బీఆర్ఎస్లోని కొంతమంది నాయకుల వైఖరి పట్ల ఆమె రియాక్షన్ ఎలా ఉండబోతుంది? మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ పట్ల కవిత తన వైఖరిని ఏ విధంగా ప్రదర్శించబోతున్నారు? కవిత సస్పెన్షన్ నిర్ణయంపై సొంత పార్టీ సభ్యుల స్పందన ఏ విధంగా ఉండబోతోంది? ఈ నిర్ణయంపై రాష్ట్ర ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుంది? బీఆర్ఎస్ బీఆర్ఎస్ భవిష్యత్ రాజకీయ ఆశలపై ఈ నిర్ణయం ప్రభావం చూపబోతుందా? ఈ నిర్ణయం వలన ఇంటా బయట ఎదురయ్యే విమర్శలకు ఎలా సమాధానం చెప్పాలి? ప్రస్తుతం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వెదికే మేధోమథనంలో కేసీఆర్ చాలా బిజీగా ఉన్నారని మనమైతే భావించక తప్పదు.